పాడినటువంటి లడ్డు వేలంలో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా ఈసారి కూడా పాడు మారేపల్లి శిరీష టీము వాళ్ళు కూడా ముందరికి రావాల్సిందిగా కోరుతున్నాము. నల్గొండ మారేపల్లి శిరీష వాళ్ళ గ్రూప్ ముందరికి రావాలి. మరి పోయిన సంవత్సరం దక్కించుకున్నటువంటి వాళ్ళు చిన్న లడ్డు కానీ పెద్ద లడ్డు కానీ పిఎస్సిడి వినాయకుని తరఫున వాళ్ళు వాళ్ళ కుటుంబానికి మా వినాయక భక్త బృందం తరఫున వినాయకుని ఆశీస్సులు ఎల్లకాలం ఉంటాయని కోరుకుంటున్నాము. మరి పెద్ద లడ్డు వేలంపాట జరుగుతున్నది. పెద్ద లడ్డు పిఎస్సిడి వినాయకుడు లడ్డు పెద్ద లడ్డు వేలంపాట జరుగుతున్నది. దేవుని పాట 5016. దేవుని పాట 5016. పెద్ద లడ్డు
10,000.
దేవుని పాట 5016. దేవుని పాట పెద్ద లడ్డు
10,000 10,000 10 10 10.
ఎవరు? పల్లెల పాండు 10,000. పెద్ద లడ్డు వేలపాట జరుగుతున్నది. పిఎస్సిడి లడ్డు పల్లెల పాండు 10,000. మరి పోయిన సంవత్సరం దక్కించుకున్న వాళ్ళు ముందు చూపులో ఉన్నారు. మరి రావాలి ముందలికి. గణేష్ గ్రూపు, మారేపల్లి గ్రూపు, పిల్లల పాండు పెద్ద లడ్డు 10,016. పల్లెల పాండు 10,016. మరి 9 రాత్రులు పూజ చేసుకుని గణనాథుడు మన రంగాపూర్లో శోభయాత్రకు బయలుదేరుతున్నాడు. మరి భక్తులు, గ్రామ ప్రజలు అందరూ శోభయాత్రలో పాల్గొనాలని కోరుతున్నాము. పల్లెల పాండు పెద్ద లడ్డు 10,016 ఒకటోసారి. మరి పల్లెల పాండు ముందంజలో పోతున్నాడు. 10,016 పల్లెల పాండు రావాలి. పల్లెల పాండు
నిలబడు నిలబడు.
రెండోసారి పోతుంది. పల్లెల పాండు రెండోసారి. అల్లె నరసింహ, ఈరాల నరసింహ 11,000.
మరి ముందంజ వస్తున్నాడు ఆ గణనాథుడు, ముందంజలో నడిపిస్తున్నాడు. ఈరాయల నరసింహ, అయ్య శంకరయ్య, అయ్య శంకరయ్య 15,000, అయ్య శంకరయ్య 15,000 ఒకటోసారి. అయ్య శంకరయ్య 15,000 ఒకటోసారి.
చింటూ రేయ్
మరి ముందంజలో పోతుంది. తిరగాలి మీరు, అటు ఇటు తిరగాలి మీరు, నాకు అందియాలి ఇన్ఫర్మేషన్. డగాడగా మళ్ళీ ఆడ ఎండబడుతుంది. అల్లే శంకరయ్య 15,000. పల్లెల నరసింహ, పల్లెల నరసింహ వచ్చిండు ముందరికి 20,000. వచ్చిండు, దగ్గరికి వచ్చిండు పల్లెల నరసింహ 20,000 రావాలి ముందరికి. పల్లెల నరసింహ, పల్లెల నరసింహ 20,000 రూపాయలు ఒకటోసారి. పల్లెల నరసింహ 20,016 రెండోసారి. అల్లె నరసింహ, ఈరాయల నరసింహ 21. అల్లె నరసింహ, ఈరాయల నరసింహ 21 ఒకటోసారి.
శేఖర్ బా
ఉండడు రావాలి, ముందంజలు రావాలి. మారేపల్లి శిరీష గ్రూప్ ఎక్కడ కనపడతలేదు ఈరోజు, ఎండగడుతున్నాయా? మారేపల్లి శిరీష గ్రూప్ ఎక్కడ కనపడతలేదు, మా ఊళ్ళోకి వచ్చినారా లేదా? వాళ్ళ అయ్య కనపడతలేడు, మారేపల్లి శిరీష కనపడతలేడు, వాళ్ళ అయ్య లేనే లేడు, ఎటు పోయిండు? వాళ్ళ అయ్య పల్లెల బాలాజీ కనపడతలేడు, ఎవరు కనపడతలేడు. రావాలి పల్లెల నరసింహ. అబ్బా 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 పోతుంది, గణనాథుడు పోతున్నాడు ముందరికి. అల్లె శంకరయ్య 25,000 రావాలని ఒకటోసారి పోతుంది.
ఆ నిలవాడు, ఆ నిలవాడు
అల్లే శంకరయ్య 25,000
తెలుగురా.
ఒకటోసారి.
ఆనే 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 నిలవాడే, ఆనే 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 ఆనే.
మరి ఈ లడ్డు వేలంలో పాల్గొన్నటువంటి భక్తులకు మా యొక్క రావాలి. అయ్యా శంకరయ్య 25,000 రెండోసారి. అయ్యా శంకరయ్య 25,000 రెండోసారి. పల్లె నరసింహ ఈసారి గట్టిగానే వేస్తున్న వినాయకుడి ఆజ్ఞ. మరి 26,000, 26,000 పల్లెల నరసింహ. ఇంకా కొంచెం దూరంలో ఉంది ఆ లడ్డు దక్కించుకునే వాళ్ళు. మరి 9 రాత్రులు మామూలు కాదు, గణనాథుని లడ్డు దక్కించుకున్నామంటే వాళ్ళు ఎన్నో కలలు కలిగి ఉంటారు. ఆ కల నిజం కావాలంటే ఆ లడ్డు వేలంలో ముందరికి వెళ్ళిపోతుంటారు. మరి ఆ లడ్డుని వినాయక తరపున ముందంజలో పాడుతున్నందుకు వాళ్ళకు వినాయక తరపున శుభాకాంక్షలు. పల్లెల నరసింహ 26,000 రెండోసారి రావాలి. ఆసక్తి గల వారందరూ వినాయకుని లడ్డు వేలంలో పాల్గొనాలని కోరుచున్నాము. మరి 9 రాత్రులు పూజ చేసుకున్నటువంటి వినాయకుని లడ్డు దక్కించుకోబోతున్నాడు. మరి అతి దగ్గరలో ఉంది. ఆశలు నిరాశలు కాకుండా ఆ వినాయకుడు గట్టిగా బలం ఇయ్యాలని కోరుచున్నాము. రెండోసారి పల్లెల నరసింహ 26,000. రెండోసారి పల్లెల నరసింహ. అడిగిరా అలాగా. మరి పల్లెల నరసింహ 26,000. ఇప్పుడు వచ్చిన లైన్లకు డ్యూటీ మల్లయ్య 28,000. డ్యూటీ మల్లయ్య 28,000 ఒకటోసారి. రావాలండి, రావాలి. మరి 9 రాత్రుల్లో పూజ చేసుకునేటువంటి లడ్డు వేలమ్మలో దక్కించుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు అందరూ హ్యాపీగా గణనాథులు లేక వెలగాలని కోరుచున్నాము. మరి డ్యూటీ మల్లయ్య 28,000 రెండోసారి పోతుంది. మళ్ళీ ఎక్క తిరిగి బాధపడద్దు. డ్యూటీ మల్లయ్య 28,000 రెండోసారి.
పల్లెల నరసింహ 29,000. పల్లెల నరసింహ 29,000. ఒకటోసారి రావాలి, తొందరగా అయిపోవాలి. మళ్ళీ నెక్స్ట్ చిన్న లడ్డు ఉంటుంది. 29,000 పల్లెల నరసింహ రెండోసారి పోతుందబ్బా, పోతుంది మరి.